హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు పుట్నాల పప్పుతోటి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ వంకాయ కూర అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. తర్వాత మనం చపాతీలో కూడా తినచ్చు. ఇప్పుడు ఈ ప పుట్నాల పప్పుతోటి పచ్చిమిరపకాయతోటి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు వంకాయలు చక్కగా వంకాయలు తీసుకున్నాం కదా, వీటిని కడిగి చక్కగా ముక్కలు కట్ చేసుకుందాము. చూడండి, వంకాయల్ని శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళు తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసాను. కల్లు ఉప్పు వేసానండి నీళ్ళలో. ఈ నీళ్ళలో ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ముక్కలు బాగుంటాయి. ఈ కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసాను. ఇలా కట్ చేశాను అనమాట, సన్న సన్నగా కట్ చేశాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి ముక్కలు. ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు నాలుగైదు టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఈ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడొచ్చిందండి. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నాను. పోపు గింజలు చక్కగా చిటపటలాడే వరకు కూడా కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. చూడండి, కరివేపాకు వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నానండి. కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. చక్కగా పోపులో వేసాం కదా వంకాయ ముక్కలు, అటు ఇటు చక్కగా తిప్పుకొని కాస్త ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. చక్కగా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాము. ఇప్పుడు ఈ మగ్గే లోపులో చూడండి, కూర మగ్గే లోపల మనము ఈ పుట్నాల పప్పుని రెడీ చేసుకుందాము. ఈ మిక్సీ జార్ తీసుకొని నేను ఈ తీసుకున్న పుట్నాల పప్పుని ఈ మిక్సీ జార్లో వేస్తున్నాను. అలాగే అల్లం ముక్కలు కొంచెం తీసుకున్నాను, ఈ అల్లం ముక్కలు వేస్తున్నాను. రెండు మూడు పచ్చిమిరపకాయలు, మనకి కారం ఎంత కావాలో అంత ఈ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ చేసుకుందాము వీటిని. చూడండి, పుట్నాల పప్పు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం ముక్కలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ మెత్తగా చేసుకున్నాం కదా, ఈ మాదిరిగా పట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయ కూర ఎలా ఉందో చూద్దాము. చూడండి, నేను పోపులో వేసిన ముక్కలు చక్కగా వేగిపోయాయి, మెత్తబడిపోయాయండి. ఇప్పుడు మనము తయారు చేసుకున్న ఈ పొడిని వేసేద్దాము.
చూడండి, ఈ పుట్నాల పప్పు పొడితో పాటు సాల్ట్ కూడా వేస్తున్నాను. మీ ముక్కలకు తగినంత వేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇదంతా పొడి అంతా కలిసేలాగా చక్కగా ఇట్లా కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైన పుట్నాల పప్పుతోటి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. మనం సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన ఎంతో సులువుగా తయారు చేసుకునే వంకాయ పుట్నాల పప్పుతోటి వంకాయ కూర రెడీ అయిందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you.